చిన్న బిడ్డనెత్తుకొని యేసయ్య కౌగలించి, చిన్న బిడ్డనెత్తుకొని యేసయ్య కౌగలించి ఆశీర్వాదించి పంపెను, యేసు ఆశీర్వాదించి పంపెను. చిన్న బిడ్డ పాడాలి.
యేసయ్య కౌగలించి, చిన్న బిడ్డనెత్తుకొని యేసయ్య కౌగలించి ఆశీర్వదించి పంపెను, యేసు ఆశీర్వదించి పంపెను.
అందరూ
హల్లెలూయా, హల్లెలూయా, రారాజు యేసునకే. హల్లెలూయా, హల్లెలూయా, రారాజు యేసునకే.
చిన్న బిడ్డనెత్తుకొని యేసయ్య కౌగలించి, చిన్న బిడ్డనెత్తుకొని యేసయ్య కౌగలించి ఆశీర్వాదించి పంపెను, యేసు ఆశీర్వాదించి పంపెను. చిన్న బిడ్డ పాడాలి.
యేసయ్య కౌగలించి, చిన్న బిడ్డనెత్తుకొని యేసయ్య కౌగలించి ఆశీర్వదించి పంపెను, యేసు ఆశీర్వదించి పంపెను.
అందరూ
హల్లెలూయా, హల్లెలూయా, రారాజు యేసునకే. హల్లెలూయా, హల్లెలూయా, రారాజు యేసునకే.
అంతరింద్రియాలను హృదయాలను పరిశీలించే దేవుని దగ్గర మనమున్నాం గనుక మనం పనిష్మెంట్ కాదు, కానీ ఆయన ఇచ్చే కృపలు, మారు మనసు పొందడానికి ఆయన ఇచ్చే ఆపర్చునిటీని, అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకోవాలని ప్రభువు వారు తెలియపరుస్తున్నారనమాట. సో మనం ఇంకొక లేఖన భాగాలు చూస్తే యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము పేజ్ నెంబర్ ఆరు వందల నలభై రెండు. మనం చదువుకున్న ప్రకటన గ్రంథము రెండు ఇరవై మూడులో స్వయాన ప్రభువారు అన్నారు, అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడనని. ఇక్కడ ఇంకొక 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 మాట కూడా స్వయాన ప్రభువారు తెలియపరిచేది. యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము పదో వచనం మనం చూస్తే,
ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయములను పరిశో హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
సో ఇక్కడ హృదయా హృదయమును పరిశోధించువాడను అంతరింద్రియములను పరీక్షించువాడను అని అంటున్నారు. ఇక్కడ ఎవరు చెప్తున్నారంటే యిర్మీయా గ్రంథము పదిహేడు ఐదో వచనం మొదటి లైన్ చూస్తే యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఈ మాట పాత నిబంధన నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది. మనకి హృదయములను అంతరింద్రియములను పరిశీలించువాడవని దావీదు భక్తుడు అన్నారు, సమూయేలు గారు అన్నారు. ప్రతి చోట కూడా ఈ మాట ఉందన్నమాట. ఎందుకు అని అంటే పైకి మనం ఎలాగ బిహేవ్ చేసినా అసలు మన లోపల ఏముందో ప్రభువు వారికి తెలుసు, దాన్ని మనం కవర్ చేయలేమని ఇక్కడ ప్రభువారు మనకి తెలియపరుస్తున్నారు. ఎయిర్పోర్ట్లో ఏం జరుగుద్దంటే, మనం ఏ ఊరు ఏ దేశం అన్న వెళ్ళాలనుకున్నా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా మొదటగా అక్కడ ఏం చేస్తారంటే అక్కడ ఎయిర్పోర్ట్ అథారిటీస్ అఫీషియల్స్ ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరిని స్కాన్ చేస్తారన్నమాట. వాళ్ళ స్కానింగ్ ఏ లెవెల్లో ఉంటుందంటే మనకి ఇంగ్లీష్ ఛానల్స్లో వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో ఏ విధంగా స్కాన్ చేస్తారంటే ఏదన్నా వస్తువులు స్మగ్లింగ్ చేసి పట్టుకెళ్తున్నారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ దేశం నుంచి ఈ దేశానికి బంగారం బిస్కెట్లు లేకపోతే డ్రగ్స్ ఇవన్నీ ఏం చేస్తారు, స్మగుల్ చేస్తూ ఉంటారనమాట, అక్రమంగా తరలిస్తూ ఉంటారు. వాళ్ళని పట్టుకోవాలి అంటే కొంతమంది అతి తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ కూడా మింగేస్తూ ఉంటారనమాట. అవన్నీ మామూలుగా చూస్తే తెలియదు. అందుకని ఎయిర్పోర్ట్లో ఏం చేస్తారంటే స్కానింగ్ చేస్తూ ఉంటారనమాట. సో వాడి పొట్టలో ఉన్న ఎక్కడున్నా సరే అది బంగారమైనా ఏదైనా సరే బయటపడుతుంది అనమాట. అప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు. అంటే మనుషులకి ఎంత టెక్నాలజీ అంటే ప్రభువారిది ఇంకా ఆయనది సుపీరియర్ టెక్నాలజీ అనమాట. అక్కడ స్మగుల్ చేసే వస్తువులే దాచలేకపోతే మన ఆలోచనలు ఏ విధంగా మనం దాయగలం? మనం సామెతల్లో చెప్పుకున్నాం, పాతాళము అగాధ కూపం ఆయనకి తేటగా కనబడుతుంది, నరుల హృదయం మరి తేటగా కనబడును కదా అని ఇక్కడ ప్రభువారు తెలియపరుస్తున్నారనమాట. సో ఇక్కడ హృదయములను అంతరింద్రియములను పరిశీలించే దేవుడు అని మనం చెప్పుకున్నాం.
యేసుక్రీస్తు ప్రభువారి తరపున శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈరోజు మరి మదర్స్ డే సందర్భంగా తండ్రి మరి మరి స్పెషల్ గ్రీటింగ్స్ చెప్తూ, మరి ఇప్పుడున్న సమాజంలో ఉన్న పరిస్థితులను బట్టి తల్లి పాత్ర ఎంతైనా ముఖ్యమైనదిగా ఉన్నది. సో మన కొత్త నిబంధన తీసుకుంటే మరి అటువంటి తల్లి మొదటి తల్లి మరియమ్మ తల్లి గారిని మనం చూస్తాము. మరి ఆ తల్లి ఎటువంటి మరి యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చి అట్లాగే మరి లోకరక్షకుడికి కారణమైనటువంటి ఆ తల్లిని మరి జ్ఞాపం చేసుకుంటూ, అలాగే ప్రతి తల్లి అట్లా ఆ విధముగా మరి మన విశ్వాసులని అట్లాగే మన బైబిల్ పరంగా అందరినీ రక్షించి ఆ విధానానికి మరి ప్రదే ప్రాధాన్యత ఇస్తూ మరి వారు లోక రక్షణకు తోడ్పడాలని ప్రాధే విన్నవించుకుంటూ మరి అవకాశం ఇచ్చిన అన్నకి కృతజ్ఞతలు తెలుసుకుంటూ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.
కుడికి తిరిగినను మరి ఎడమకు తిరిగినను, కుడికి తిరిగినను మరి ఎడమకు తిరిగినను, నడువుడి త్రోవ ఇదే అను శబ్దం చెవులకు వినబడును, చెవులకు వినబడును. ఉన్నత స్థలములపై నెక్కించి చూపించు ప్రభు, ఎన్నదగిన మహారక్షణ శిఖర సుందరమందు సదా.
యెహోవా చేత నిర్దోషి అంటే ఎప్పుడైతే మన పాపము మన దోషము దేవుడు పరిహరిస్తారో దేవుని చేత ఏమనిపించుకుంటామంట? నిర్దోషి. అంటే ఇతను దోషము లేనివాడు, ఇతను పాపము లేనివాడు, ఇతను పరిశుద్ధుడు అని ప్రభు మన గురించి సాక్ష్యమిస్తారు.